Raj Tarun lavanya ఈ వివాదం కొనసాగుతున్న టైంలోనే Raj Tarun అయితే రెండు సినిమాలు వచ్చాయి. లాస్ట్ వీక్ చూస్తుంటే మనకి పురుషోత్తముడు సినిమా వచ్చింది. అండ్ ఇప్పుడు ఈ రోజు అయితే tiragabadara saami movie అయితే రిలీజ్ అయింది. మరి ఈ మూవీ ఎలా ఉంది ఏంటనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు Raj Tarun lavanya ఇష్యూ ఎలా అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. అది కొనసాగుతూనే ఉంది, ఒక డైలీ సోప్ లాగా కొనసాగుతూనే ఉంది. సో ఇప్పుడు ఇట్లున్న తరుణంలో Raj Tarun గారి రెండు సినిమాలు అయితే వచ్చాయి. లాస్ట్ వీక్ చూస్తే పురుషోత్తముడు వచ్చింది. అండ్ ఇప్పుడు చూస్తుంటేనేమో tiragabadara saami వచ్చింది. ఈ సినిమా అసలు మరి ఎలా ఉంది? నిజంగానే వాళ్ళు చెప్పినట్టే ఉందా లేకపోతే ఎలా ఉందంటారు?
tiragabadara saami అంటే ఒక మంచి టైటిల్తో వచ్చినటువంటి సినిమా. సో మీరు అన్నట్టు ఇది కొంతమంది ఏమో రైట్ టైం, కొంతమంది రాంగ్ టైము అంటున్నారు రిలీజ్కి tiragabadara saami అనేది. ఎందుకంటే Raj Tarun సంబంధించినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ 3-4 వారాల నుంచి నడుస్తూ ఉంది.
అవును సార్.
సో అందువల్ల ప్రాపర్గా పబ్లిసిటీ చేసుకోవడానికి కూడా ప్రొడ్యూసర్స్కి అవకాశం లేకుండా పోయింది. మనకు తెలుసు, లాస్ట్ వీక్ రిలీజ్ అయినటువంటి పురుషోత్తముడు సంబంధించి కూడా తను అసలు పబ్లిసిటీ ఏవైతే జరిగినాయో ఈవెంట్స్, దానికి ఒక్కదానికి కూడా తను రాలేకపోయాడు. సో తను ఉన్నటువంటి సిచ్యువేషన్లో బయటికి రాలేని పరిస్థితిలో అతను ఉన్నాడు. సో మొత్తానికి అంటే tiragabadara saami ప్రొడ్యూసర్స్ మాత్రం కొంతవరకు ఆ విషయంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే రిలీజ్కి ముందు జరిగినటువంటి ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ ఒకటి జరిగింది, మీడియాతో ఇంటరాక్ట్ అయింది. సో దానికి మాత్రం అతన్ని తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు Raj తరుణ్ని.
ఓకే.
దట్టు పైగా ఈ సినిమాలో హీరోయిన్ ఎవరైతే ఉన్నారో మాల్వి మల్హోత్రా, ఆమె మీద కూడా lavanya ఎలిగేషన్స్ చేసినటువంటి సందర్భం మనం చూసాం.
రైట్.
ఎందుకంటే ఆమె వల్లే Raj Tarun తన నుంచి దూరం అయ్యాడని కూడా ఆమె తన కంప్లైంట్లో ఆమెని అక్యూజ్డ్ 2గా పెట్టడం మనం చూసాం.
దూరం అయ్యారు.
సో ఈ నేపథ్యంలో రిలీజ్ అయినటువంటి tiragabadara saami, so ఆ డైరెక్టర్ రవికుమార్ చౌదరి, ఏఎస్ రవికుమార్ చౌదరి గతంలో మంచి మంచి సినిమాలు, చాలా టాలెంటెడ్ అని కూడా అతను ప్రూవ్ చేసుకున్నాడు. అంటే ప్రూవ్డ్ డైరెక్టరు. సో తను చేసినటువంటి యజ్ఞం మూవీ కెరీర్ బిగినింగ్లో అతనికి అది సెకండ్ మూవీ అది. సో ఆ తర్వాత పిల్ల నువ్వు లేని జీవితం, అట్లాగే ఏం పిల్లో ఏం పిల్లడో లాంటి సినిమాలు, ఇలాంటి సినిమాలు తీశాడు అతను.
ఓకే.
అలాగే బాలకృష్ణతోటి వీరభద్ర లాంటి సినిమా కూడా చేశాడు. ఒక స్టార్ హీరోను కూడా ఆ రోజులో తను హ్యాండిల్ చేశాడు. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పటికి తను కొంత విరామం తీసుకొని కొంత గ్యాప్ వచ్చింది తనకి. మంచి పాయింట్ తీసుకున్నాడు. తీసుకోవటం మాత్రం అంటే చిన్నతనంలో తల్లిదండ్రుల నుంచి ఒక గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడి దగ్గర తప్పిపోతాడు. తల్లిదండ్రులు వాళ్ళ నుంచి విడిపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్న ఆ చిన్న పిల్లవాడిని ఒక అతను వచ్చి కాపాడి తను తీసుకెళ్ళిపోతాడు. నేను పెంచుకుంటానని చెప్పేసి అక్కడ జనం అందరూ కూడా ఆ అబ్బాయికి ప్రొటెక్షన్ ఇవ్వటానికి ఇబ్బంది పడుతున్న టైంలో మనం ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ తల్లిదండ్రులే వదిలేసిపోయారు, ఎవరో ఈ అబ్బాయి, పైగా ఈ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని కూడా అక్కడ చూపించారు. సో అలా యాక్సిడెంట్ అయ్యి రక్తం ఓడుతున్నటువంటి ఒక పిల్లవాడిని, 4-5 సంవత్సరాల పసివాడిని ఎవరు జనమంతా కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో ఒక అతను బిత్తిరి సత్య ఆ క్యారెక్టర్ చేశాడు. నేను పెంచుకుంటానని చెప్పేసి తీసుకెళ్తాడు. సో అలాంటి అబ్బాయి పెరిగిన తర్వాత ఎవరైతే తను వార్తల్లో చూశాడో మిస్సింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, సో ఆ మిస్సింగ్ కేసుల్ని తను ఇన్వెస్టిగేట్ చేసి ఆ మిస్డ్ పర్సన్ తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకి వాళ్ళ బంధువులకి అప్పగించే దాన్ని ఒక వృత్తిగా తీసుకుంటాడు.
ఓకే.
దానికి కొంత ప్రతిఫలం తీసుకుంటాడు అప్పచెప్పినందుకు.
ఇంత.
సో అలాంటిది అంటే ఇప్పుడు దాకా ఈ తరహా హీరో క్యారెక్టర్ని ఎలా చూపించడం అనేది మనం చూడలేదు కదా, ఇప్పుడు దాకా చూడలే. అలా ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ పాయింట్ వరకు ఒక కొత్తదనం ఉంది. సో చిన్నతనంలో తల్లిదండ్రులను మిస్ అయిపోయినటువంటి ఒక పిల్లాడు పెరిగి పెద్ద అయిన తర్వాత తనలాంటి ఆ బాధలు ఏవైతే పడ్డాడో, ఆ ఎమోషన్ ఏదైతే గురయ్యాడో దాన్ని, ఆ బ్యాడ్ ఎమోషన్ ఎవరికి కూడా ఉండకూడదు, తనకు తెలిసినంత వరకు వాళ్ళకి వాళ్ళ సొంత వాళ్ళ దగ్గరికి చేర్చాలి మిస్ అయిపోయిన వాళ్ళని అనేది పెట్టుకోవటం అనేది ఒక వృత్తిగా పెట్టుకోవడం అనేది ఒక కొత్త పాయింటే. బట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేయటంలోనే డైరెక్టర్ ఏఎస్ రవికుమార్ చౌదరి తడబడ్డాడని చెప్పాలి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు స్టార్టింగ్లోనే, ఆ అమ్మాయి కూడా అనాథ అని చెప్తుంది
ఓకే. స్టార్టింగే పెళ్ళి అయిపోద్ది.
స్టార్టింగ్లోనే. ఆ క్యారెక్టర్ని, హీరోయిన్ క్యారెక్టర్ని మాల్వి మల్హోత్రా చేసింది. సో పెళ్ళైన తర్వాత అంటే తను ఏదైతే ఒకసారి పెళ్ళైతే అంటే ఒక మంచి కుటుంబం కావాలి. సో తను ఇప్పుడు దాకా అనాథలాగా ఉన్నాడు కాబట్టి, చిన్నతనంలోనే అసలు తల్లిదండ్రులను కోల్పోయాడు కాబట్టి మాకు మంచి కుటుంబం కావాలి, పెళ్లితోటి అలాంటి కుటుంబం తనకు ఒకటి వస్తుందని అతను ఆశిస్తాడు. సో అందుగురించే ఆ పెళ్ళిన రోజు ఏదైతే ఆ పెళ్లి తంతులో మంత్రాలు ఉంటాయో, అర్ధేచ కామేచ నాతి చరామి అని ఏవైతే ఉంటాయో దాన్ని బాగా మనసుకు వంట పట్టించుకుంటాడు. అంటే సర్వకాల సర్వావస్థల్లో నీకు తోడుగా నీడగా ఉంటా అని ఏదైతే దాని అర్థమో దాన్ని వంట పట్టించుకొని, అంటే భార్యనికి తను ప్రొటెక్టర్గా ఉండాలనుకుంటాడు. కానీ స్వతహాగా అతను హింస అంటే పడదు, పిరికివాడిలాగా కనిపిస్తాడు. కానీ వచ్చిన అమ్మాయి హైపర్, ఆ అమ్మాయి కరాటే నేర్చుకున్న అమ్మాయి.
ఓకే.
ఒకసారి ఆ అమ్మాయే హోటల్లో గొడవ పడుతూ ఉంటే కొంతమంది వాళ్ళని హేళన చేస్తూ ఉంటే ఈ అమ్మాయిని చాలా వల్గర్గా మాట్లాడుతుంటే వాళ్ళందరినీ చెతక్కొడుతుంది హీరో కళ్ళ ముందే, భర్త కళ్ళ ముందే. సో అలాంటి పరిస్థితుల్లో ఆ భార్యకి సంబంధించినటువంటి ఒక గతం ఉంది, ఒక కథ ఉంది. సో ఆ అమ్మాయికి వాళ్ళ వల్ల అపాయం ఉంది. సో ఆ అమ్మాయిని కాపాడుకోవాల్సిన పరిస్థితిలో ఇతను ఇరుక్కుంటే హీరో తను ఏం చేశాడు? మరి మనిషి చూస్తేనేమో భయస్థుడు కదా, గొడవలంటే దూరంగా ఉంటాడు కదా, ఏం చేశాడు అనేది చివరికి మనకు ఆ కథ యొక్క సారాంశం, ఈ సినిమా సారాంశం.
భయస్థుడు
సో ఓవర్గా చూస్తే డ్యూరేషన్ పరంగా చూసుకుంటే చిన్నదే, అంటే చాలా మనకు బాగా లేకపోతే మనం 2 గంటల కంటే ఎక్కువ భరించడం కూడా కష్టమే. చాలా వరకు ఇప్పుడు వచ్చే సినిమాలు 2 గంటల 15 నిమిషాల నుంచి 2.5 గంటలు ఉంటున్నాయి కదా, ఇది గంట 55 నిమిషాలే లేదు, 115 నిమిషాలు, 120 నిమిషాలు కూడా లేదు.
అవును. 2 గంటలు కూడా లేదు.
అయినప్పటికీ కూడా అది మనం ఇంప్రెస్ చేయటంలో విఫలమయ్యాడని చెప్పాలి. మొత్తం అంతా కూడా నెరేషన్ అంతా కూడా ఒక రొటీన్. మనం ఒక ఫార్ములా సినిమాలు ఎలా ఉంటాయి, కమర్షియల్ ఫార్ములా సినిమాలు, అదే పద్ధతి ఇప్పుడు అనేక ఎన్నో వందల సినిమాలు మనం ఈ తరహా నెరేషన్తో మనం చూసాం. అదే తరహా కథనంతో ఆ మంచి పాయింట్, తను ఏదైతే ఒక మంచి పాయింట్ తీసుకున్నాడో, కానీ చివరికి సినిమా మొత్తం మళ్ళీ అదే లైన్ తోటి, ఇలాంటి లైన్ తోటి చాలా వచ్చాయి మనకి, ఇలాంటి కథలు చాలా వచ్చాయి. బట్ హీరోకి సంబంధించి నువ్వు ఏదైతే ఒక యూనిక్ లాగా పాయింట్ లాగా తీసుకున్నావో, ఒక మిస్ అయిపోయిన అబ్బాయి అనేది, దానికి తగ్గట్టుగా మంచి నెరేషన్ కూడా తీసుకుంటే, కథను కూడా బాగా అల్లుకున్నట్లయితే ఇంకా చాలా బాగా వచ్చి ఉండే అవకాశం ఉంది, ఆ స్కోప్ ఉంది. అట్లాగే ఒక కామెడీ ట్రాక్ పెట్టాలని చెప్పేసి రఘుబాబు, అంటే విలన్ సంబంధించినటువంటి విలన్ బావమరిదిగా రఘుబాబు, విలన్ వచ్చేసి మకరంద్ దేశపాండే చేశాడు, మరాఠీ యాక్టర్, మనకు బాగా తెలుగు సినిమాలో కూడా యాక్ట్ చేశాడు కదా, దండుపాళ్యంతో బాగా పాపులర్ అయ్యాడు అతను. మకరంద్ దేశపాండే బావమరిదిగా రఘుబాబు. సో మళ్ళీ అతని ఒక గ్యాంగ్ ఉంటుంది, తాగుబోతు రమేష్, భద్రము, ఇంకొక అతను నార్త్ అతను. సో వీళ్ళు నలుగురు మీద ఒక కామెడీ ట్రాక్ పెట్టాడు. అది మిస్ఫైర్ అయిపోయింది ఆ కామెడీ ట్రాక్.
అంటే ఏదో పెట్టినట్టు ఉంది.
యాక్చువల్గా బలవంతంగా పెట్టినట్టుగా ఆ సీన్స్ చూపించడం. నిన్ను చూపించిందే 2 గంటల లోపు కదా, దాంట్లో మళ్ళీ అది అనవసరం అనిపించింది అది కూడా. సో అలా అయింది. మళ్ళీ క్లైమాక్స్ చాలా బాగా తీయగలిగాడు. చాలా ఫెరోషియస్గా, అంటే ఇంకా అన్నిటికీ తెగించేసి బాగా సఫర్ అయిపోయినటువంటి ఒక కథానాయకుడు చివరిలో తన భార్య కోసం ఎలా ఎదురు తిరగబడతాడు అనేది చాలా బాగా క్లైమాక్స్ తీశాడు. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి Raj Tarun ఏదైతే ఉందో, అతని ఇమేజ్ ఏదైతే ఉందో అది అడ్డం వచ్చేసింది. సో ఒక మంచి అలాంటి యాక్షన్ స్టార్ ఉండాలి అక్కడ. ఆ ఇమేజ్ ఉన్న స్టార్ కనుక ఉంటే అది బాగా పండుతుంది.
బాగా పండుతుంది.
సో అట్లా చూసుకున్నప్పుడు మీకు ఆ నెరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే ఆ బలవంతపు కామెడీ ట్రాకు, అలాగే క్యాస్టింగ్ పరంగా కూడా సో కొంత సరైన ఇది జరగలేదు.
అంటే
అంటే ఒక సినిమాకి కలిసి బాగా ఉన్న సినిమాకి అన్నీ కలిసి వస్తాయన్నట్టు ఒక రవాటు ఉంటుంది. కొన్ని సినిమాలకి అన్నీ కలిసి రావు, ఏది కలిసి రాదు అన్నట్టు చెప్పుకోవాలంటే ఇట్లాంటి సినిమా
ఇట్లా ఉంటుంది. అంటే ఓవరాల్గా Raj Tarun గారి పర్ఫార్మెన్స్ కావచ్చు, మాల్వి మల్హోత్రా పర్ఫార్మెన్స్, వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా జనాల్ని ఆకట్టుకోలేవంటారా?
పర్ఫార్మెన్స్ల వరకు ఎవరికాళ్ళది బాగానే ఉంటుంది విడివిడిగా చూసినప్పుడు. కానీ ఆ సెటప్ ఏదైతే ఉందో, ఆ కథ ఏదైతే ఉందో, ఆ క్యారెక్టరైజేషన్స్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టు క్యాస్టింగ్ ఉండాలి. సో Raj Tarun విడిగా చూసినప్పుడు తన అబ్బాయి బాగా చేశాడని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఆ క్యారెక్టర్కి అతని ఇమేజ్ ఇప్పుడు దాకా అతను ఏదైతే ఉందో అది సరిపోలేదు. అంటే చాలా మాసివ్ క్లైమాక్స్ అది అడ్డం వచ్చింది.
రైట్.
ఆ క్లైమాక్స్ ఫైట్ తీసిన విధానం చాలా బాగుంటుంది మళ్ళీ. సో అండ్ ఫైట్ మాస్టర్స్ ఎవరో కానీ చాలా బాగా చేశారు. That JB దీనికి మ్యూజిక్ డైరెక్టర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సూపర్. ఒక పెద్ద సినిమాకి ఉన్నట్లుగా అలాంటి మ్యూజిక్ అతను. ఎందుకంటే కీరవాణి గారి కీబోర్డ్ ప్లేయర్ తను. సో తను ఈ మధ్యకాలంలో తను సొంతంగా చాలా సినిమాలు చేస్తున్నాడు, జేబీ కూడా, జీవన్ బాబు. సో అతను చాలా మంచి మ్యూజిక్ ఇచ్చాడు. పాటలు కూడా బాగానే ఉన్నట్టు అనిపిస్తాయి, సుద్దాల అశోక్ తేజ రాసిన పాటలు.
రైట్ రైట్.
సో ఆ పాటలు కూడా ఒక మెలోడీ పాట ఉంది, ఒక మాస్ పాట ఉంది మన్నారా చోప్రా మీద. మన్నారా చోప్రా వచ్చి మరదల్ లాంటి క్యారెక్టర్ విలన్కి. సో కొంచెం ఏమంటారు, కొంచెం ఎక్స్పోజింగ్ కూడా ఎక్కువగానే అమ్మాయి మీద చేశారు. ఆమె ఒక పాట ఉంది. సో ఇవన్నీ కూడా బాగానే మాస్ ఆడియన్స్ని ఆకట్టుకునే రీతిలోనే అవి ఉన్నాయి. బట్ ఓవరాల్గా చూసినప్పుడు డిసప్పాయింట్ కలుగుతుంది చివరికి వచ్చేప్పటికి.
రైట్.
సో అది ఈ సినిమా సంబంధించి మనం ఏదైతే tiragabadara saami expect చేసి వెళ్తామో ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా మాత్రం సినిమా లేదు.
అంటే ఓవరాల్గా మీరు ఇచ్చే స్టార్స్ ఎన్ని అంటారు మరి? 5 స్టార్స్కి ఎన్ని స్టార్స్ ఇస్తా అంటారు?
అతను తీసుకున్నటువంటి పాయింట్ కానివ్వండి, టెక్నికల్గా మ్యూజిక్ బాగుంది, సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. సో అట్లాగే ఎడిటింగ్ కూడా పర్వాలా. అంటే అతను మొన్న ఏదైతే డైరెక్టర్ ఇచ్చాడో అదే ఇచ్చాడు, కానీ బట్ ఈ కొన్ని కామెడీ సీన్స్ మిస్ఫైర్ అయినాయి అని చెప్పాను కదా, ఇవన్నీ చూసుకుంటే ఈ సినిమాకి నేను అవుట్ ఆఫ్ 5 2 రేటింగ్ ఇస్తాను నేను ఈ సినిమాకి.
Right right.